జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేపట్టే పనుల్లో అవినీతికి తావివ్వకుండా పూర్తి పారదర్శకంగా చేపట్టాలని మెదక్ డిఆర్డీఓ శ్రీనివాసరావు అన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన పనులపై ఎంపీడీఓ సమావేశ మందిరంలో సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉపాధి హామీ పనులు ఏప్రిల్ 2023 నుండి 2024 మార్చి 31 వరకు జరిగిన పనులపై మొదటగా తనిఖీ బృందం సభ్యులు గ్రామాల నివేదికలను సభ ముందు చదివి వినిపించారు. మొత్తం కాలానికి గాను మండలంలో ఈజీఎస్ పంచాయతీరాజ్ ద్వారా 5,47,97,000ను ఖర్చు చేశారు. పూర్తి నివేదిక అనంతరం పనుల్లో రెండు శాఖలకు సంబంధించి 47,000, సిబ్బంది నుంచి రికవరీ, పెనాల్టీ కింద 18,000 లెక్క తేల్చారు. ఈ సందర్భంగా డిఆర్డీఓ మాట్లాడుతూ గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపేందుకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉపయోగకరంగా మారిందన్నారు. ప్రజా అవసరాల మేరకు పనులను చేపట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో DVO Srihari, HR manager Rajender Reddy, MPDO Krishnaveni, APO Mahipal Reddy, CRP Ravi, మండల ఈజీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళు ఏం చేస్తారు, 400 చేసుకుంటే ప్రాబ్లం కాదు. 400 కాకుండా 600 చేసుకుంటే మాకేమైపోతుందంటే 200 డేస్ అవే డేస్.
యాక్చువల్గా 600 మళ్ళీ ఎందుకంటే మనం 400 పెట్టాం కానీ 400 పెట్టాం. మనకి యావరేజ్ 400.
800 sir, 800. 800 sir. అది ఇయర్ వరకు 500 మొక్కలకు 25 మ్యాండేట్స్. సెకండ్ ఇయర్కి సంబంధించి 600 మొక్కలకు 26 మ్యాండేట్స్ ఉంది సార్. వీళ్ళు ఎస్టిమేషన్ వేసిన దాన్ని బట్టి దాంట్లో 400 ప్లాంట్స్ సంబంధించి నెలకు 17 మ్యాండేట్స్కే చేయాల్సి ఉంటుంది. వీళ్ళు ఎస్టిమేషన్ చేసిన దాన్ని బేస్ చేసుకుని చెప్తున్నారు. అట్లంటే సార్, నేను ఇంకొకటి కూడా చెప్తాను సార్, ఇంకొకటి కూడా మాట్లాడతాను. ఇప్పుడు మీరు 200 మొక్కలు వేసినా, 100 మొక్కలు వేసినా, ఎన్ని మొక్కలు వేసినా కానీ ఆయన నెలంతా పోస్తూనే ఉంటాడు. మరి నెలంతా ఎందుకు నీళ్ళు పేమెంట్ చేస్తలేరు మీరు? ఎస్టిమేషన్ బేస్ చేసుకునే కదా పేమెంట్ చేస్తారు. అవును సార్, ఎందుకు మీరు సండే ఒకటి చేయరు అంతే, సండే కూడా పేమెంట్ చేస్తారు.
సార్, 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 సండే సండే అంటే సండే సండే జనరల్గా సండే సండే హాలిడే. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఎన్ఐసి వచ్చినాక సండే లేవు సార్. ఇన్ కేసు ఎన్ఎంఎంఎస్ కూడా సాటర్డే పంపకపోతే సండే పంపిస్తున్నాం, కూలీలు నష్టపోతుందని చెప్పేసి.